హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను గుమ్మడికాయ హల్వా చేశానండి. చూస్తుంటే తెలుస్తుంది కదా, అసలు ఎమ్మీ ఎమ్మీగా అసలు టేస్ట్ భలే ఉందండి, అదిరిపోయింది. ఎన్నో పోషకాలు ఉన్నాయి గుమ్మడికాయని మనం రోజు తీసుకుంటే చాలా మంచిదండి. గుమ్మడికాయ తోటి మనం కూర కానీ పులుసు కానీ ఇట్లా హల్వా కానీ చేసుకోవచ్చు. పెరిగే పిల్లలకి ఇది చాలా చాలా మంచిదండి. ఇది గుమ్మడికాయ హల్వా ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ గుమ్మడికాయ హల్వా చేసుకోవడానికి మనం ఒక గుమ్మడికాయలో సగం ముక్క తీసుకున్నామండి. దీన్ని చక్కగా ముక్కగా కట్ చేసుకున్నాము. ఈ గింజలన్నీ తీసేద్దాము. ఇలా దీనిలో ఉన్న గింజలు ఉన్న ఈ పార్ట్ అంతా తీసేసుకుని ఇప్పుడు దీనిపైన ఈ స్కిన్ ఉంది కదా, ఇది కూడా తీసేయాలి. ఈ విధంగా పైన తొక్కంతా తీసేసుకుని మనం దీన్ని ఇప్పుడు తురుముకుందామండి చక్కగా. ఈ సన్న చిన్న హోల్స్ ఉన్నాయి కదా, మరీ చిన్నవి కాకుండా మీడియంగా ఉంటాయి. ఆ హోల్స్తో మనం తురిమేసేసుకుందాం. ఇప్పుడు ఇది మనం కొలుచుకుందాం. కొలుచుకుంటే ఎన్ని కప్పులు వస్తుందో చూసుకుందాం. కొలుచుకుంటే మనకి కరెక్ట్గా బెల్లం ఎంత వేయాలి ఏంటనేది మనకు తెలుస్తుంది. కొంచెం తక్కువ 3 ఉంది కదా, 3 అంటే మనం 1.5కి కొంచెం తక్కువగా వేసుకుంటే బెల్లం సరిపోతుంది. దీంట్లో సగం వేసుకోవాలన్నమాట మనం బెల్లం. ఇది ఎన్ని కప్పులు ఉందో దాంట్లో సగం మనం బెల్లం వేసుకోవాలి. ఇది 3 కంటే కూడా తక్కువ ఉంది కాబట్టి 1.5కి కొంచెం 1.25 వేసుకుంటే సరిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు 1.5 వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. కొన్ని బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించేసుకుందాం. ఇవి చక్కగా వేగిపోయినాయండి, మనం తీసేద్దాం ఒక బౌల్లోకి. మనం తురుము పెట్టుకున్నాం కదా గుమ్మడికాయ తురుము వేసేసుకుందాం. ఇది చక్కగా ఉడికిపోయిందండి, చూసారా? ఇందులో ఉన్న తడి అంతా పోయింది, బాగా వేగింది నేతిలో. ఇప్పుడు మనం ఇందులో బెల్లం వేసేసుకుందాం. ఒక కప్పు బెల్లం వేసుకుందాము, ఇంకొక పావు కప్పు వేసుకుందాం. గుమ్మడికాయ అనేది తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం తక్కువ వేసుకున్నా పర్లేదు. ఇంకొక పావు కప్పు వేస్తున్నాను నేను. ఈ బెల్లం వేయగానే కొంచెం లూజ్ అవుతుందండి, నీరు వచ్చి. ఈ నీరంతా పోయి దగ్గరకు వచ్చే వరకు మనం స్టవ్ మీద ఇట్లా కలుపుతూ ఉండాలి జాగ్రత్తగా. కొంచెం దగ్గర పడిందండి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండండి.
ఇది అయిపోయిందండి. చక్కగా నెయ్యి అంతా బయటకు వస్తుంది చూసారా. మనం వేయించి పెట్టుకునే జీడిపప్పు, ఈ కిస్మిస్ ఇవి వేసేద్దాం. కొన్ని గార్నిష్ కొంచెం పైన వేయడానికి. ఇంకా అయిపోయిందండి, మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దించబోయే ముందు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకుందామండి. ఎమ్మి ఎమ్మి గుమ్మడి హల్వా అయిపోయిందండి. ఇంతేనండి, గుమ్మడికాయ హల్వా చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అసలు భలే ఉందండి. మొత్తం ఒకళ్ళే తినేస్తారు, అంత బాగుంది ఇది. చూసారా, అసలు చూస్తుంటేనే నాకు నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత ఎమ్మీగా ఉంది, అసలు భలే ఉందండి. మీరు కూడా తప్పకుండా ఈ గుమ్మడి హల్వాని చేసుకుని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఈ గుమ్మడికాయ హల్వాని చేసుకుని తృప్తిగా తిని హాయిగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.